ప్రజల కుటుంబాల్లో భోగి కొత్త వెలుగులు తేవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆకాంక్షించారు. ప్రజల ఆలోచనలు సాకారమై భోగ భాగ్యాలతో తొలతూగాలని అభిలషించారు. సంక్రాంతికి సొంతూరు వెళ్లిన సీఎం పలు అభివృద్ధి పనులు ప్రారంభించి సంబరాల్లో మునిగారు. నారా, నందమూరి కుటుంబ సభ్యులతో కలిసి గ్రామీణ క్రీడల్ని తిలకించారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సొంతూరు నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు కోలాహలంగా ఆరంభమయ్యాయి. చంద్రబాబు దంపతులు, లోకేష్ దంపతులు, నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధర, ఎంపీ శ్రీభరత్, ఇతర నారా నందమూరి కుటుంబ సభ్యులు సంబరాల్లో సందడి చేశారు. ముగ్గుల పోటీలను భువనేశ్వరి, బ్రాహ్మణి పరిశీలించారు. చూడచక్కగా రంగవల్లులు తీర్చిదిద్దారంటూ మహిళలను ప్రశంసించారు. అనంతరం పిల్లలకు సంప్రదాయ ఆటల పోటీలు నిర్వహించారు. Musical chairs, balance walking, gunny bag race, lemon and spoon, three leg race, glass and balloon run వంటి పోటీలు రసవత్తరంగా సాగాయి. మంత్రి లోకేష్, ఎంపీ భరత్ కుమార్లు పోటీల్లో పాల్గొన్నారు. దేవాన్ష్ ఆడుతుంటే చంద్రబాబు, బ్రాహ్మణి ఫోటోలు తీస్తూ మురిసిపోయారు. విజేతలకు సీఎం బహుమతులు ప్రదానం చేసి చిన్నారులు, మహిళలతో కలిసి గ్రూప్ ఫోటో దిగారు. నారావారిపల్లెలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం శ్రీకారం చుట్టారు. కోటి నలభై లక్షలతో నిర్మించిన సబ్ స్టేషన్, నైపుణ్య శిక్షణా కేంద్రం, రంగంపేట భీమవరం రోడ్డు నుంచి శేషాచల లింగేశ్వరస్వామి ఆలయానికి వెళ్లే రహదారిని చంద్రబాబు ప్రారంభించారు. మూలపల్లిలో నూట ఇరవై ఆరు కోట్లతో చెరువు విస్తరణ పనులు, హంద్రీనీవా నుంచి కళ్యాణి జలాశయానికి నీటి తరలింపు పనులకు శంకుస్థాపన చేశారు. నారావారిపల్లెలో దాదాపు రెండు గంటల పాటు ప్రజలతో గడిపిన చంద్రబాబు వినతి పత్రాలు స్వీకరించారు. కార్యకర్తలు, నేతలతో ఫోటోలు దిగారు.